ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kumbha rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై మాసం 2025వ సంవత్సరం 29వ తారీఖు మంగళవారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా? ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి.
kumbha rasi వారి యొక్క దినఫలాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు చూసుకుంటే మనం రోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, తారీఖు 29వ తారీఖు జూలై మాసం 2025వ సంవత్సరం, వారం మంగళవారం. ఈ రోజుకు ఉండే విశేషత ఏంటంటే కనుక శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చాలా విశేషంగా ఉంటుంది. మీ ఇంట్లో మీ చేతితో చక్కగా వ్రతం చేసుకున్నట్లయితే మీకు సౌభాగ్యం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఈరోజు తిథి పంచమి, రాత్రి 12:40 దాకా ఉండి తర్వాత షష్ఠి వస్తుంది. నక్షత్రం ఉత్తర నక్షత్రం రాత్రి 8:31 దాకా ఉండి తర్వాత హస్త నక్షత్రం వస్తుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:21 ప్రారంభమై 9:52 దాకా ఉంటాయి. రాత్రి మరొక దుర్ముహూర్తం 10:59 ప్రారంభమై 11:43 దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం 12:53 ప్రారంభమై 2:35 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కన్యారాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు మంగళవారం కాబట్టి మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల మీకు ఈరోజంతా కూడా సమస్త కార్యాలయంలో విజయం కలుగుతుంది. ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోండి. తద్వారా ఈ రోజంతా కూడా సకల కార్యాలు విజయవంతమవుతాయని తెలియజేస్తూ kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు kumbha rasi కిందకి వస్తారు. kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సమస్యలు పెరుగుతాయని చెప్పొచ్చు. అలాగే బాధ్యతలు కూడా పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, రావాల్సిన డబ్బులు చేతికి అందకపోవటం, రుణబాధలు పెరగటంతో పాటుగా మీకు అనేక రకాల సమస్యలు కనపడుతున్నాయి. కొన్ని అనవసరమైన వస్తువులు కొనటం వల్ల ఇబ్బందులు, లేదా కొన్న వస్తువులు చెడిపోవటం కానీ, పాడవటం కానీ, వాహనాలు చెడిపోవటం, వాహన ప్రమాదాలు కానీ, బద్ధకం వల్ల, సోమరితనం వల్ల ఇబ్బందులు కానీ, వ్యసనాల వల్ల ప్రమాదాలు కనబడుతున్నాయి. కుటుంబంలో ఖర్చులు పెరగటం, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవటం, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు రావడంతో పాటుగా చేసే ప్రతి పని అందు కూడా శ్రద్ధ లేకపోవటం, భార్యాభర్తల మధ్యన వైరము, శ్రమించిన వారిని మీరు ఇబ్బంది పెట్టడం, ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకోవటం, బద్ధకం పెరిగే అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు బాగా పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, రావాల్సిన డబ్బులు చేతికి అందకపోవటం, రుణబాధలు పెరగటంతో పాటుగా కొన్ని వస్తువులు చెడిపోవటం కానీ, పాడవటం కానీ, వాహన ప్రమాదాలు కానీ మీకు కనిపిస్తున్నాయి. సోమరితనం బాగా పెరుగుతుంది. వ్యసనాల వల్ల సమస్యలు, కుటుంబ ఖర్చులు పెరగటము, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవటం, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు రావడంతో పాటుగా చేసే ప్రతి పనిందు కూడా శ్రద్ధ లేకపోవటం, భార్యాభర్తల మధ్యన వైరము, ప్రేమించిన వాళ్ళను దూరం చేసుకోవటం, బద్ధకం పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆదాయం చాలా ఇబ్బందికరంగా కనపడుతోంది. అప్పులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్యన సమస్యలు కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. రాత్రి ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడటం వల్ల కానీ లేదా టీవీలు చూడటం వల్ల కానీ నిద్ర పట్టకపోవటం, రాత్రిపూట ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకున్నంత శాలరీలు పెరగకపోవటం వల్ల ఇబ్బందులు, స్త్రీలకు ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, వ్యామోహాల వల్ల సమస్యలు, వ్యాపారస్తులకి స్వల్ప ధనలాభం కనపడుతుంది. అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులు, ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు దత్తస్తవనాన్ని కనుక మీరు పారాయణం చేసుకున్నట్లయితే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరిన్ని జ్యోతిష వివరాలు మరియు పరిహారాల కోసం మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.